Bobby Bobby birthday Bobby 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 birthday Bobby బర్త్డేలే వీడికున్న
ఏంట్రా బాబు, ఈ రోజు కూడా ఈ టీ గ్లాస్ లో కూల్ డ్రింక్ తెప్పించావు, ఆ డ్రింక్ లేదా?
ముందు ఇది కానివ్వరా, తర్వాత అదేగా.
అరే ఇంకా చూస్తావేంద్రా, ఆర్పరా దీపాల్ని.
అబ్బా చూస్తావేంట్రా, కేక్ కట్ చేయి.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Bobby, happy birthday to you. Happy happy బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలు అందజేయుమా మిత్రమా.
మంచి మోజులో కూడా ఎప్పుడో పాత పాట పాడతారేంట్రా, ఏదైనా కొత్త పాట పాడండి.
కొప్పున పూలెట్టుకొని బుక్కన ఏలెట్టుకొని ఈదంట నేను వెళ్తుంటే కెవ్వు కేక నా ఈదంట కెవ్వు కేక. పాపిడి బిల్లెట్టుకొని మామిడి పళ్ళెట్టుకొని ఊరంతా నేను వెళ్తుంటే కెవ్వు కేక నా ఈదంట కెవ్వు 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 కేక.
మీటరు చాతట్టుకొని బిల్లుల మూటట్టుకొని ఈదంట నేనెళ్తుంటే
కేక నా ఇదంతా కెవ్వు కేక.
మీటరు చాతట్టుకొని బిల్లుల మూటట్టుకొని వీదంట నేనెళ్తుంటే
ఓరి కరెంటోడు కెవ్వు కేక నా ఇదంతా కెవ్వు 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 కేక.
అబ్బో అబ్బో అబ్బో, పట్ట పగలే జిగేలు జిగేలు మన లైట్లు, అందరూ మంచి ఊపు మీద ఉన్నారు. ఏంటి కథ?
మా బావగారిది బర్త్డే.
బర్త్డేనా? ఎన్నో బర్త్డే?
Just forty three.
Candle ఆర్పారా? Cake cut చేశారా? ఓహో, మీ మీ ఇళ్ళకి వెళ్ళాను, అందరూ ఇక్కడ ఉన్నారని తెలిసింది, అందుకే ఇక్కడికి వచ్చాను. ఇదిగో మీ కరెంటు బిల్లు.
హలో బిల్లు కలెక్టర్ గారు, ఈ బిల్లు నాది కాదు.
ఏంటి నీది కాదా?
ఆహా,
నీ పేరు బాబేనా?
బాబే,
అయితే ఈ బిల్లు నీదే.
నా పేరు బాబే, కానీ ఈ బిల్లు నాది కాదు.
సర్వీస్ నెంబర్ నూట పదకొండు మీదేనా?
నూట పదకొండు
అయితే ఈ బిల్లు నీదే.
సర్వీస్ నెంబర్ నూట పదకొండు, నా పేరు బాబే, కానీ ఈ బిల్లు నాది కాదు.
ఏయ్, కడితే బిల్లు కట్టు, లేకపోతే నీ ఫీజు కట్టు.
అమ్మో ఓరి నాయనో, నెలకు రెండు వందల రూపాయలు వచ్చే బిల్లు ఈసారి ఏకంగా తొమ్మిది వందల నలభై రూపాయలు వచ్చింది. ఏడ తెచ్చి కట్టాలరా నాయన?
ఇదిగో బిల్లు కలెక్టరా, ఆ బిల్లు సరే గానీ ఈ కింద ఉన్న అరవై రూపాయలు ఏంది?
ఏంటి అది? సర్దుబాటు ఛార్జీ.
సర్దుబాటు ఛార్జా? మరి నలభై రూపాయలు.
అది సర్ర ఛార్జీ.
సర్రా కరెంటు కాలిపోయెరో, సర్రా కరెంటు కాలిపోయెరో.
బిల్లు కలెక్టర్ గారు, ఈ కింద ఉన్న ఆరు రూపాయలు ఏందండి?
ఏంటయ్యా అది? ఆలస్యంగా కట్టినందుకు ఛార్జీ.
ఆలస్యంగా ఆలస్యంగా నేను ఎప్పుడు కట్టానండి?
నువ్వు కాదయ్యా, మన ప్రభుత్వం ప్రపంచ బ్యాంకోడికి ఆలస్యంగా వడ్డీ కట్టినందుకు పెనాల్టీ ఏమో.
ఆడే చూస్తాడు నీది, ఆడదాడు చూసుకునేటప్పటికే ఎగేసి ఎక్కిలేస్తున్నాడు. ఇక నీదే
ఓరి నాయనా, వామ్మో, వామ్మో, అరే, నాకు బీపీ లేచినట్టుగా ఉంది జర చూడరా.
ఎలా బీపీ గట్రా చూడటానికి నేను డాక్టర్నా? హాస్పిటల్ బా.
అది కాదురా, నా కరెంటు బిల్లు.
బిల్లా రే, ఈడిదేం తక్కువ ఉంది, మూడు పక్కన మూడు సున్నాలు వేసుకొని ముద్దుగా వచ్చింది బుజ్జిముండ.
మూడు పక్కన మూడు సున్నాలా? మూడు వందలు కాబోలేమో.
మూడు వందల ముప్పై ఏం కాదు, మూడేలే.
వామ్మో, ఓరి నాయనో, మూడు వేల సంవత్సరం బిల్లు.
అవురా భయ్, ఇరవై సంవత్సరాలు అది నెల బిల్ల.
నెల బిల్ల. వామ్మో, ఓరి నాయనో, ఓరి దేవుడు. అరే ఈడు నా ఇల్లు అనుకున్నాడా, రైస్ మిల్లు అనుకున్నాడా?
వాడిని అడగరా, నాదే తడిసి మోపెడైందిరా దేవుడు.
ఏయ్, మీ ఎదవగోలాపి ముందు నా బిల్లులు కట్టండి.
అమ్మో ఓ నాయనో, రాత్రి దొంగల బారి నుండి నా జేబు కాపాడుకున్నా కానీ ఈ గజ దొంగల నుండి మాత్రం కాపాడుకోలేకపోయా.
కెవ్వు కేక కరెంటు బిల్లు కెవ్వు కేక.